शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
పొద్దు పొద్దున నేను లేచెదను, పొద్దు పొద్దున నేను లేచెదను, బాదామి పూలు కోచెదను, బాదామి పూలు కోచెదను, బాదామి పూలు కోచెదను, బాదామి పూలు కోచెదను, నా నాదుని మెడలో వేసెదను, ప్రాణేశుని మెడలో వేసెదను. స్వామి ప్రాణేశ్వర, జాము జాముగా నేను లేచెదను, జాము జాముగా నేను లేచెదను, జాజి పూలు నేను కోచెదను, జాజి పూలు నేను కోచెదను, జాజి పూలు నేను కోచెదను, జాజి పూలు నేను కోచెదను, నా నాదుని మెడలో వేసెదను, ప్రాణేశుని మెడలో వేసెదను. స్వామి ప్రాణేశ్వర, నడు జాముగా నేను లేచెదను, నడు జాముగా నేను లేచెదను, మల్లె పూలు కోచెదను, నాగమల్లె పూలు కోచెదను, నాగమల్లె పూలు కోచెదను, నాగమల్లె పూలు కోచెదను, నానాదుని మెడలో వేసెదను, ప్రాణేశుని మెడలో వేసెదను. స్వామి ప్రాణేశ్వర. కోడి కూసవేళ లేచెదను, కోడి కూసవేళ లేచెదను, చెండుబూలు నేను కోచెదను, చెండుబూలు నేను కోచెదను, చెండుబూలు నేను కోచెదను, చెండుబూలు నేను కోచెదను, నానాదుని మెడలో వేసెదను, ప్రాణేశుని మెడలో వేసెదను. స్వామి ప్రాణేశ్వర. పొద్దు పొద్దున నేను లేచెదను, పొద్దు పొద్దున నేను లేచెదను, వాదాని పూలు కోచెదను, వాదాని పూలు కోచెదను, వాదాని పూలు కోచెదను, వాదాని పూలు కోచెదను, నానాదుని మెడలో వేసెదను, ప్రాణేశుని మెడలో వేసెదను. స్వామి ప్రాణేశ్వర.
తినేసి పెట్టను, తినేసి పెట్టను.
ఉండాలి ఒకటి ఉండాలి.
సరే.
జయ మంగళం నీకు శుభ మంగళం దేవా, జయ మంగళం నీకు శుభ మంగళం దేవా. జగ పరిపాల జగదోదార, జగ పరిపాల జగదోదార, నిర్మల తేజ జ్యోతి స్వరూప, నిర్మల తేజ జ్యోతి స్వరూప, జయ మంగళం నీకు శుభ మంగళం దేవా. వీర స్వరూప జ్యోతి స్వరూప, వీర స్వరూప జ్యోతి స్వరూప, అఖిలాండ తేజ జ్యోతి స్వరూప, అఖిలాండ తేజ జ్యోతి స్వరూప, జయ మంగళం నీకు శుభ మంగళం దేవ, జయ మంగళం నీకు శుభ మంగళం దేవ. ఓంకార రూప ప్రణవ స్వరూప, ఓంకార రూప ప్రణవ స్వరూప, అఖిలాండ తేజ జ్యోతి స్వరూప, అఖిలాండ తేజ జ్యోతి స్వరూప, జయ మంగళం నీకు శుభ మంగళం దేవ, జయ మంగళం నీకు శుభ మంగళం దేవ. వైకుంఠవాస ఓ శ్రీనివాస, వైకుంఠవాస ఓ శ్రీనివాస, అఖిలాండ కోటి బ్రహ్మాండ రూప, అఖిలాండ కోటి బ్రహ్మాండ రూప, జయ మంగళం నీకు శుభ మంగళం దేవ జయ మంగళం నీకు శుభ మంగళం దేవ.
దేవి గోవింద, దేవదేవుని పూజ ముగిసినదా?
స్వామి స్వామి ఇప్పుడే స్వాముల వారికి పూజించి ఆరతిచ్చి ఇప్పుడే ఆరతిచ్చి వచ్చి తిని ఇదిగో తీర్థ ప్రసాదములు గైకొనుము నాదా.
దేవి గోవింద, విరాటి విశ్వకర్మల భగవానిని సేవించిన వాళ్ళకి ముక్తి కరతలై మొలకమై ఉండుము దేవి.
అలాగే స్వామి ప్రాణేశ్వర, ఈరాటి విశ్వకర్మ భగవాన్ని నమ్మిన పూజా సమయమున ఆర నీ ఆశీర్వాదం నాపై కలిగి ఉంటే నీ ముక్తి కొరత ఏమున్నది నాదా.
దేవి గోవింద,
స్వామి ప్రాణేశ్వర, స్వామి ప్రాణేశ్వర, ఎనభ ఎనభై నాలుగుల జీవరాశులలో మానవ జన్మ లభించడం దుర్లోకం కదా. ఇది ఒకవేళ లభించినప్పటికీ బ్రహ్మ పదవి పొందవలెనన్నా అది ఎలాగనో తెలుపుము స్వామి.
దేవి గోవింద, అలాగే తెలిపెదము, శీఘ్రముగా ఆలకించుము దేవి.
నేనే బ్రహ్మమురా పామరులారా తానే బ్రహ్మమురా.
ఓ సభాజనులారా,
నేనే బ్రహ్మము వినుడే కామాదే గుణమునా. నానేనే బ్రహ్మము వినుడే కామాదే గుణమున. నామరూప క్రియల నష్టపరసినాను నేనే బ్రహ్మమురా.
ఓ సభాజనులారా,
ఆమోద్రాల భావము మూలము తెలజేయో. సముద్రాల భావము మూలము తెలజేయో. చేద్రూపమై వెలగే చిన్నయ్యని కనుగొన్న నేనే బ్రహ్మమురా.
ఓ సభాజనులారా, ఆ సంచాతారకమున సాధించే అమానస్క సంచాతారకమున సాధించే అమానస్క భావము కనుకోనే పరిపూర్ణమై వెలగే నేనే బ్రహ్మమోరా. ఆశాయోగ్యాభ్యాస ఆది సాధనమున ఆచాయోగ్యాభ్యాస ఆది సాధనమున నిష్ఠాచే పెంపొంది నిజ రూపని కనుగొన్న నేనే బ్రహ్మమోరా. ఆ నడి నాలమున వెలగే నాగా స్వరూపునే, ఆ నడి నాలమున వెలగే నాగా స్వరూపునే, నిజముగే కనుగొనే ముక్తి మార్గమునున్న నేనే బ్రహ్మమోరా. ఓ సభాజనులారా, ఆ పంచవిశతి తత్వం భావమోతానాయే, పంచవిశతి తత్వం భావమోతానాయే, మించి వాయువులను కొమ్మించర జగమంతా నేనే బ్రహ్మమోరా. ఆదిరాతతో సిరి ఓదోలో రే వంశ, నాదిరాతతో సిరి ఓదోలో రే వంశ, వీర బ్రహ్మమో పేరు విఖ్యాతై వెలసిన నేనే బ్రహ్మమోరా. విరవిగా కడిగల ఏ పోరే ఆచార్య, విరవిగా కడిగల నీ పోరే ఆచార్య నిరాతముగా వెలగేటి సద్గురుమూర్తిని నేనే నేనే బ్రహ్మమోరా. పామారులారా తానే బ్రహ్మమోరా.
దేవి గోవింద.
స్వామి ప్రాణేశ్వర, నీ వేదాంత గానము విని నా మనసు ఎంతో ఆనందపరవశమైనది.
దేవి గోవింద, విన్నంత మాత్రాన ప్రయోజనము లేదు దేవి, విని ఆచరించిన వారు ధన్యులు సుమా. దేవి గోవింద, నీకు తెలుపవలసిన విషయం ఒకటి ఉన్నది. అది ఏమనగా బలిపురము, కుంభకోణము, రామేశ్వరము, మధుర, శ్రీరంగము, కాశీ, గయో ప్రయోగ దక్షిణహరంబులు వాళ్ళ మొదలయ్యి పుణ్యక్షేత్రములు తిరిగి అందున్న పుణ్యమూర్తులను దర్శించి వారి వారి కృపకు ప్రతులై సిద్ధలింగయ్య, గోవిందయ్య, పోతులూరయ్య, వీర వీరనారాయణలమ్మల సంతాన పరిచితిమి.
మొదలగు
వారికి విద్యా బుద్ధులు కూడా నేర్పితిమి.
వయసు వారికి
విత్త వయసు రాగానే వారికి వివాహం కూడా చేసితిమి.
ఇక మన బాధ్యతలు
మన ఇక మన బాధ్యతలు తీరినవి.
మన ఏకాంత ఏకాంత స్థలముకి మన భక్తులచే
ఇక మన భక్తులిచ్చే ఏకాంత స్థలముకు ఏగి మన భక్తులిచ్చే కావింపబడి అందు చేరి ఆదివు చింతలేక సదా దైవము చింత చేతు మన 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 అతిథులందరూ ఆదరించుతూ, మన వచ్చిపోయే భక్తులను ఆదరించుతూ, మనము మఠముకు వచ్చిపోయే భక్తులను ఆదరించుతూ మన జన్మ కూడా ధరింపం చేసుకుందాము దేవి.
వచ్చిపోయే భక్తులు ఆదరించుతూ
అలాగే చేసుకుందాం స్వామి.
బాలగా సిద్ధ రమ్ము నాయన.
కొంచెం కొంచెం రాను రాను కూర్చొని పెట్టు. కూర్చోబెట్టు. జరుగు. ఎదురు.